భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర ఐదవ సదస్సు కొత్తగూడెం క్లబ్లో Indian legal professional association ILPA ఆధ్వర్యంలో ఐదవ తెలంగాణ రాష్ట్ర సదస్సుకు హాజరైన ILPA నేషనల్ ప్రెసిడెంట్ సుజాత కె. చౌదంతే, జిల్లా జడ్జి పాటిల్ వసంత్, ILPA రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు, పాల్గొన్న లాయర్లు. జిల్లా న్యాయమూర్తి మాట్లాడుతూ గతంలో ఇచ్చిన పెన్షన్ పాలసీని అసోసియేషన్ తిరిగి ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, జూనియర్ లాయర్లను పెంపొందించేలా ఉండాలని తెలిపారు. ILPA తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ శాంసన్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు జరుగుతున్న అన్యాయాలు, దాడులను ఎదుర్కొనేందుకు, మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ ను ప్రొటెక్ట్ చేసేందుకు, బలహీన వర్గాల నుంచి వచ్చిన న్యాయవాదులకు న్యాయస్థానాల్లో లీగల్గా ధీటుగా వాదనలను వినిపించేందుకు వారికి సబ్జెక్టు వైజ్గా శిక్షణ, వృత్తిలో రాణించేందుకు ఉచితంగా వర్క్ షాప్లు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆన్ లైన్ కోచింగ్లు ఇస్తున్నామని, ఈ సంస్థలో కోచింగ్ పొందినవారు అరవై ఐదు మంది ఏపీపీలుగా, సుమారు పదిహేను మంది జూనియర్ సివిల్ జడ్జిలుగా ఎంపికయ్యారని తెలిపారు. నిధులు లేక సరైన ప్రోత్సాహం లేని అడ్వకేట్స్ ను ILPA ప్రోత్సహిస్తుందన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన న్యాయవాదులు కోర్టులో ఎటువంటి భయం లేకుండా సరైన వాదనలు వినిపించేందుకు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో శిక్షణ ఇస్తుందన్నారు. ILPA రాష్ట్ర అధ్యక్షుడు పొన్నం దేవరాజు గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదులకు వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తుందని, సమాజంలో అన్యాయానికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో సైతం ILPA పాల్గొన్నట్లు తెలిపారు. రాజ్యాంగ ప్రకారం రావాల్సిన హక్కులు దక్కేలా చూడటం, దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కుల గణన బ్రిటిష్ కాలంలో జరిగిందని, ఆనాటి నుంచి నేటి వరకు ఏ ఒక్క పాలకులు, ప్రభుత్వం కులగణన చేయలేదని విమర్శించారు. ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం దేశంలో కుల జన గణన జరగాలని డిమాండ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాలకు రావలసిన హక్కులు, రిజర్వేషన్లు లభించేలా భారతి ILPA అండగా ఉంటుందని, రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లకు అనుకూలంగా ILPA ఉంటుందని, అవసరమైతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు.
ఈరోజు ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ నిర్వహించిన ఈ గ్రాండ్ కార్యక్రమము ఒక పండుగ వాతావరణాన్ని కల్పిస్తుంది. మరి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అడ్వకేట్స్కు, జనరల్లీ జూనియర్ అడ్వకేట్స్కు, అది అది ఇది ఒక ప్లాట్ఫామ్గా మారి మళ్ళీ భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ఒక వెనుకబడ్డ తరగతి అడ్వకేట్స్ ఫైనాన్షియల్ హెల్ప్ అప్పుడు మేము ఉన్నప్పుడు మంత్లీ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేవారు నైంటీ టూలో. అట్లే మరి మంత్లీ స్కాలర్షిప్ చేసే మరి ప్రయత్నం చేయాలి మీరు అసోసియేషన్ తరఫు నుంచి అని నా ఒక విజ్ఞప్తి. తర్వాత ఇంత పెద్ద ఎత్తున మా సత్యనారాయణ గారు, మా గోపికృష్ణ గారు అందరూ వారం నుంచి ఇదే మ్, ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. మరి ఇది కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ కాదందుకు వారికి పదే పదే నా ధన్యవాదాలు. మరియు ఇలాంటి కార్యక్రమాలు చేసి దానికి ఒక ఇంప్లిమెంటేషన్ కూడా చేయడము బాగుంటుందని నా ఒక అభిప్రాయం. ఆ, నాకు పిలిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నమస్తే.
Is an offshoot wing of BAMCEF. ఇది జాతీయ సంస్థ. ఇది ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల మీద ఏదైతే అన్యాయాలు కానీ జరుగుతున్నాయో వాటిని ఎదుర్కొనేందుకు, మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్కి ప్రొటెక్ట్ చేసేందుకు, ముఖ్యంగా అట్రాసిటీస్, అంతేకాకుండా ఏ మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయో వాళ్ళకి లీగల్గా కోర్టులో ధీటుగా ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, సబ్జెక్ట్ వైజ్ కానివ్వండి, అన్నిట్లోనూ ముందుండేలాగా ఈ సంస్థ ఉచితంగా వర్క్షాప్స్ కండక్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఆన్లైన్లో ఫ్రీ కోచింగ్ అన్నది ఎవరైతే ఏపీపీస్గా కానీ, జూనియర్ సివిల్ జడ్జెస్గా కానీ వాళ్ళు ఎంతో ఆశలతో వచ్చి సరైన ప్రోత్సాహం లేక, సరైన నిధులు లేక నిరుత్సాహపడకుండా ఉండడం కోసం వాళ్ళందరి వెనుక ILPA ఉండి ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పటి వరకు ఈ సంస్థ ద్వారా అరవై ఐదు మంది ఏపీపీలు ఈ రాష్ట్రంలో పనిచేయడం జరుగుతుంది. అంటే ఈ సంస్థలో కోచింగ్ తీసుకుని వాళ్ళు సెలెక్ట్ కావడం జరిగింది. అంతేకాకుండా టెన్ టు ఫిఫ్టీన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జూనియర్ సివిల్ జడ్జెస్గా సెలెక్ట్ అయ్యారు. ఏడీజెస్గా కూడా ఈ సంస్థ నుండి శిక్షణ పొంది సెలెక్ట్ అయ్యి వివిధ ప్రాంతాల్లో వారు పనిచేస్తున్నారు.
Devaraj Goud, advocate, Indian legal professional association ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను గత మూడు నాలుగు సంవత్సరాలుగా. ముఖ్యంగా మా ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులను శక్తివంతులుగా, వృత్తి నైపుణ్యముగా చేయడం ఒకటి, జూనియర్ అడ్వకేట్స్ను కూడా ఈ యొక్క వృత్తిలో రాణించే విధంగా ముందుకు తీసుకుపోవడం, అలాగే ఈ సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా కూడా ఈ యొక్క ILPA నిరంతరం కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కావచ్చు, నిన్న మొన్న జరిగినటువంటి అనేక కార్యక్రమాలలో కూడా మా యొక్క ILPA కృషి చేస్తూ ఉంది. ఈ ILPA యొక్క ముఖ్య ఉద్దేశం రాజ్యాంగం ప్రకారంగా రావాల్సినటువంటి అనేక రకమైన హక్కులను, స్త్రీలకు రావాల్సినటువంటి హక్కులను కావచ్చు, న్యాయవాదులకు రావాల్సినటువంటి హక్కులను కావచ్చు, నిన్న మొన్న స్టార్ట్ అయినటువంటి బీసీ ఉద్యమం ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కుల జనగణన చేయాలని చెప్పేసి కాన్స్టిట్యూషన్ మనకు చెప్తా ఉంది. అదే కాన్స్టిట్యూషన్ను ఎవరు కూడా ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి నాయకులు ముందుకు రావట్లేదు. కాబట్టి మేము ILPA నుంచి ఆ యొక్క పిలుపును కూడా ఇస్తున్నాం. ఈ దేశంలో నైన్టీన్ థర్టీ వన్లో కుల జనగణన జరిగినప్పటి నుంచి, బ్రిటిష్ కాలంలో జరిగిన కుల జనగణన ఈ రోజు వరకు ఏ ఒక్క పాలకులు కూడా ఆ కుల జనగణన చేయడానికి ముందుకు రావట్లేదు. అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఈ యొక్క రాజకీయ నాయకులు మళ్ళీ అదే రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క నాయకులు ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారంగా కుల జనగణన అతి త్వరలో చేపట్టాలి. ఈ దేశంలో, రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని వర్గాలకు వారి జనాభా దామాషా ప్రకారంగా రావాల్సిన అన్ని హక్కులను వారికి కల్పించే విధంగా కృషి చేయాలి. లేకపోతే రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమానికి కూడా మా యొక్క ILPA అండగా ఉంటుంది. బీసీ ఉద్యమాన్ని కూడా ఒక ఉద్ధృతమైన రూపంలో చేసి బీసీ వర్గాలకు రావాల్సినటువంటి వారి జనాభా దామాషా ప్రకారంగా రావాల్సినటువంటి హక్కుల కోసం ఈ యొక్క ILPA రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటుందని కూడా మేము మనవి చేస్తున్నాం.